Welcome to M L T Telugu channel. NIMS Nizam's Institute of Medical సైన్స్కి సంబంధించి B Sc Allied Health Science Provisional Merit list ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి చాలామంది కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారండి. ఆల్రెడీ మనకి బీఎస్సీ నర్సింగ్ అండ్ బీపీటీకి సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు బీఎస్సీ అలైడ్ సై అలైడ్ హెల్త్ సైన్స్కి సంబంధించి ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పి, అవి రిలీజ్ అవ్వడం వల్ల ఇది లేట్ అయింది అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మనకి ఈ వీక్లో అయితే ఖచ్చితంగా బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్స్ అంటే బీఎస్సీ పారామెడికల్ సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో, సో వాళ్ళకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే మనకి ఈ వీక్లో అయితే రిలీజ్ చేస్తారు. సో ఈ వీక్లో ఎనీ టైం ఎప్పుడు రిలీజ్ చేసినా కూడా నేను ఖచ్చితంగా మీకు వీడియో అయితే చేసి మీకు అప్డేట్ అయితే అందిస్తాను. అండ్ అంతకంటే ముందు మీరు చేయవలసిన పని ఏంటంటే, మనకి ఎనెక్సరీ త్రీలో మనకి ప్రాస్పెక్ట్స్ రిలీజ్ చేసినప్పుడు ఎనెక్సరీ త్రీలో వాళ్ళు ఏమేమి సర్టిఫికేట్స్ కావాలి, ఒరిజినల్స్ అనేవి వాళ్ళు అక్కడ మెన్షన్ చేశారు. అండ్ వాటితో పాటు twenty five thousand rupees amount కూడా మీరు పే చేయాల్సి ఉంటుంది అనమాట కౌన్సిలింగ్కి వెళ్ళే టైంలో. సో కాబట్టి అవన్నీ కూడా ముందుగా మీరు జాగ్రత్త పెట్టుకోండి. అండ్ నోటిఫికేషన్ రాగానే మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.